సరే అండి, వస్తాను అనేసాక మీరు పూజ చేయించుకునేలా ఉంటామా, బయట వాళ్ళకి 65,000,
ఊర్లో వాళ్ళకైతే 10,000, బయట వాళ్ళకైతే 65,000
65,000 అని చెప్పారు. కానీ దేవస్థానం కమిటీ ఎంతకి చేయాలండి అసలు పూజ? ఒకటి పాయింట్ అంతే కదండి. ఇది దేవస్థానం సంబంధించింది. దేవస్థానం రైతులు చేస్తున్నారు, మగతా కడుతున్నారు, దేవస్థానానికి కడుతున్నారు, బయటికి ఎవరికి కట్టలేదు కదండి. కాబట్టి దేవస్థానం ఎంతకి నిర్ణయించాలండి ఈ పూజ? లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారండి. ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు, స్తోమత లేని వాళ్ళు ఉంటారు. మాలోనే ఉన్నారండి. మాకు ఆశ ఉంటుంది కానీ కూర్చోవాలి, దేవుడు పూజ చేయించుకోవాలి, మాకు ఆశ ఉంటుంది. దేవుడికి అందరూ సమానమే కదండి. ఉన్నా లేదన్నది పేదల్ని నిరుపేదలని చూడండి, ఉన్నా లేకపోయినా అందరూ సమానం దేవుడు.
కరెక్టే. అది ఆ పూజ అయిపోయాక వస్తే సుఖమే ఉంది. పూజ ముందే రావాలి కదా.
ఏంటండి?
పూజ ముందే మాకు తెలియజేయాలి. మీకు చెప్పారంటున్నారు కదా, అప్పుడే సెటిల్ చేద్దాం కదా. డేట్ అంతా అయిపోయింది. ఇప్పుడు పూజ పూజ ఫోన్లో జరుగుతున్నప్పుడైనా వచ్చారు ఎవరైనా?
సార్ మాకు చెప్పలేదు.
ఎవరు రాలేదు.
దేవస్థానం రాలేదు, మీకు రాలేదు, ఆఫీస్కి రాలేదు.
మరి ఎవరికి చెప్పారు? ఈవో గారికి చెప్పారు. ఏమన్నారు ఆయన?
సార్, ఈవో గారికి అమ్మ ఒకసారి ఉన్న వాస్తవాలే చెప్తున్నారు కదా. దేవుడిది ఎవడైతే కొంతమంది మీద ఒకలాగా, కొంతమంది మీద ఒకలాగా ఇలా చేస్తారో సర్వనాశనం అయిపోతారు. పూజలు దేవుడు మనకు మంచి చేస్తాడని మనం చేస్తున్నాం. మీరందరూ కూడా చిత్తశుద్ధితో చేశారు. 5 రోజులు సేవ చేశారండి. పొద్దున్న 8 గంటలకు వెళ్ళి రాత్రి 10 గంటల వరకు. నాలుగో రోజుల్లో వచ్చేస్తుంటే అండి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి, ఎవరు తీసుకెళ్లారు? వెనక్కి తీసుకెళ్ళి గుడి కడగాలి, గుడి కడిగి ముగ్గులెట్టాలి అని చెప్పి వెనక్కి తీసుకెళ్తే ఈ లోపల ఎవరో మొగలు గుడి కడిగితే మళ్ళీ ముగ్గులు ఎట్టించుకుని రాత్రి 11 గంటలకు పంపించారండి. వెళ్ళండి, జరిగిన వాస్తవం మీకు చెప్తున్నాను సార్.
సార్, ఎంఆర్ఓ చెప్పాలంటున్నారు. ఎంఆర్ఓ కూడా తెలియచేయాలి కదండి.
సార్, ఒక నిమిషం వినండి సార్. ప్రమాణకం చేసి నిజం చెప్తున్నాను. కొబ్బరి చెట్లు కొట్టేశారు కదండి, ఆ గొడవ మీకు తెలుసు కదండి. ఆగండి. కొబ్బరి చెట్లు కొట్టక ముందు నెల 15 రోజుల ముందు మా 20 కుటుంబాలు ఉంటాయండి. పూజలు ఆగిపోతున్నాయండి, పూజలు జరిపించాలండి అని మీ ఎమ్మెల్యే గారిని మీరు అడిగారా? మరి ఏంటి చెప్తారు? మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. రెండోది ఏంటంటే, రెండోది ఊళ్ళో కూడా ఎవరు ఆగండి, ఆగండి. సార్, ఆగండి. ఒక నిమిషం సార్ చెప్తాను. ఊళ్ళో వాళ్ళు ఎవరు? ఊళ్ళో వాళ్ళ కోసం పూజ పెట్టలేదని మీరు చెప్పారు. బయట వాళ్ళు తీసుకొచ్చి ఊళ్ళో వాళ్ళ మనోభావాలన్నీ కూడా దెబ్బతినే విధంగా తీసుకొచ్చారనమాట అండి.
ఊళ్ళో డబ్బులు కట్టలేదు, డబ్బులు కట్టలేదు.
అదే మాట అండి. డబ్బులు ఇంకా అదే మాట
కాదండి, ఉచితంగా అన్నారు కదా.
చేస్తున్నాను. చేబ్రోలు గొల్లప్రోలు ద్వారా మా రియల్ ఎస్టేట్లో ఒక పనికిమాల చెట్టు అడ్డొచ్చింది, అది కొట్టినందుకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమో ఎవరు కంప్లైంట్ పెడితే అండి, ఎంఆర్ఓ దగ్గర నుంచి అందరూ వచ్చేసండి, అరెస్ట్ వారిని తీసుకొచ్చారు. ఒక గుళ్ళో పనికొచ్చే చెట్టు కొబ్బరి చెట్టుని 11 చెట్లు నరికి పాడేసి ఎవరు పర్మిషన్ తీసుకుని అది ఇది అండి?
11 చెట్లు
అంటే మనిషి హత్య చేసినా ఒకటే అండి, కొబ్బరి చెట్టు నరికినా ఒకటే అండి. ఎవరి పర్మిషన్ తీసుకుని అక్కడ 11 చెట్టు కొట్టారండి అది. తర్వాత ఎవరు పర్మిషన్ తీసుకునే వాళ్ళు అంటే ప్యారల్ గవర్నమెంట్ అడుగుతారండి వాళ్ళు. 65,000 అంటే అతను ఎవడండి? 10,000 రూపాయలు నుంచి అతను ఎవడండి? అది ఒక ఊళ్ళో కమిటీ ఉందండి. మూడోది ఏంటంటే అండి, ఊళ్ళో ఎన్డీఏ గవర్నమెంట్ స్టేట్లో ఉందండి. ఎన్డీఏ గవర్నమెంట్ కాకుండా అక్కడ పరిపాలించిన అంతా కూడా ఏంటంటే పొరుగురు నుంచి వచ్చి వైసీపీ వాళ్ళు అక్కడ పెత్తనం చేస్తే ఆ పెత్తనం ప్రకారంగా అక్కడ ముందుకు వెళ్తామంటున్నారు. నేను దీనికి లోకేష్ గారి దగ్గర కూడా తీసుకుని వెళ్ళాను. రామనారాయణ రెడ్డి గారి దగ్గర కూడా మినిస్టర్ గారు కూడా చెప్పాను. చెప్తే ఆయనేమో ఆయన మీకు కాకినాడ డీసీపీ గారు రాశారన్నమాట, నేను ఎంక్వైరీ చేయమని చెప్పి. మీకు ఏం తేడా పడి వస్తే మళ్ళీ రండి, నేను సరి చేస్తాను, దానికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం, వాళ్ళు సస్పెండ్ చేద్దాం అని చెప్పి సార్ చెప్పారు. అదే ఇక దీంతో ఎలా వదిలిపెట్టడం సార్? ఇది
మీరెవరండి లేకుండానే
మీకు సంబంధం ఉంది అది?
10,000 ఎవరు నిర్ణయించారండి? భూమి కమిటీ వేసారండి, అది అడగండి.
ఎవరిని అడిగారండి అసలు ఊళ్ళో ఏమని?
ఊళ్ళో
ఓకే అండి, ఓకే అండి, చెప్పండి చెప్పండి.
ఇలా శివాలయం చేస్తారు గుడి అండి, 10,000 కట్టమన్నారండి. 10,000 కడతామండి, కూర్చుంటానండి అంటే ఈవేళ లేదు, 4 రోజుల దాకా ఖాళీ లేదండి.
దేనికండి 10,000? దేనికండి?
పూజకండి.
ఏం పూజ అండి?
రుద్రయాగం పూజ.
రుద్రయాగం పూజ, ఓకే అండి.
ఆ రోజు మళ్ళీ రోజు 2 గంటలకు కూర్చున్నాయి.
2 గంటలకు కానీ ఖాళీ లేదని చెప్పారు.
ఖాళీ లేదని చెప్పారు.
ఓకే అండి, చెప్పండి, మ్యాటర్ చెప్పండి.
స్వామి గుళ్ళో పూజలు చేశారు, రుద్రహోమం అండి.
ఎక్కడమ్మా, ఏ ఊర్లోని?
రామలింగేశ్వర స్వామి గుళ్ళో అండి, తాళరేగు మండి అండి, ఉప్పంగలండి.
ఓకే అండి.
సార్ మాకు మమ్మల్ని పూజలకి సేవకని కేకేశారండి. సేవ చేసుకోండి, మీరు ఊళ్ళో వాళ్ళు 10,000, బయట ఊళ్ళేమో 65,000 కట్టి కూర్చుంటున్నారు, 11 మంది బుక్ అయిపోయారమ్మా, మీరు ఒకవేళ కూర్చుంటే 10,000 కట్టి కూర్చోవాలి అని చెప్పారు.
ఊర్లో వాళ్ళు కాబట్టి.
ఊళ్ళో వాళ్ళు కాబట్టి.
ఓకే అండి.
సరే అండి, మేము అలాగని మాట్లాడకుండా సరే అండి సేవ చేసుకోవడానికి వస్తామండి సరే అండి అని మాట్లాడకుండా వచ్చేసామండి. మేము 10 రోజులకి 11 రోజులకి 4 రోజులు సేవ చేసామండి.
ఓకే.
4 రోజులు సేవ చేస్తే మాకు ఏ విలువ ఇవ్వలేదండి. సేవ చేసి వచ్చేసామండి.
ఓకే అండి. సేవ చేసి వచ్చారు. మరి మీకు పూజకి
కూర్చుంటామని అడిగితే 10,000 కట్టవలసిందేనమ్మా, 10,000 తక్కువ లేదు అని అన్నారు.
4,000 5,000 కడతామంటే కాదన్నారు.
మరి ఇప్పుడు ఏమో ఆయన ఒక రోజుకే 65,000 అవుతుంది, ఈ ఎంతమంది అయినా కూర్చోవచ్చు అని చెప్తున్నారు.
లేదండి, అదంతా అబద్ధమండి. ఎన్ని జంటలు కూర్చుంటే జంటకి 65,000 కంపల్సరీ కట్టవలసిందే, 11 రోజులు బుక్ అయిపోయి 11 మందిని అని చెప్పారు.
మీరు ఇది ప్రసాదాలకి అన్నదానానికి డబ్బులు కట్టారు కదా, దానికి దానికైనా రిసిప్ట్ ఏమైనా?
రిసిప్ట్ దానికి ఏమీ ఇవ్వలేదండి, రిసిప్ట్ అసలు ఇవ్వలేదు.
అంటే అంటే వాళ్ళు ఏమైనా పుస్తకం మీద కానీ పేపర్ మీద కానీ రాసుకున్నారు?
రాసుకున్నారు, పేరు రాసుకుని మేము కట్టిన డబ్బులు రాసుకున్నాం.
మీరు కట్టిన
1116 రాయించేవండి, అది రాసుకున్నాం.
5,000 5,000 కట్టారండి.
1116 కొంతమంది అండి, 2,000 కొంతమంది అండి, 5,000 కొంతమంది అండి, 10,000 కొంతమంది అండి. ఎవరు తోచింది వాళ్ళు కట్టారండి.
దేనికి రిసిప్ట్ ఇవ్వలేదండి. ఓ పోనీ అక్కడ డబ్బులు కట్టిన వాళ్ళకి మిమ్మల్ని పిలిచి ప్రసాదాలు భోజనాలు ఏమైనా పెట్టారా?
4 రోజులు వెళ్ళామండి.
4 రోజులైనా భోజనాలు ఏమైనా చేశారన్నా? ఓకే, సేవ చేశారు. ఓకే అండి.
ఇంకా 10,000 అంటున్నారు కదా అనేసి అండి, ఇంకా మేము
ఇంకా మనం కూర్చోలేనప్పుడు ఎందుకని మానేసామండి.
5,000కి కూర్చోబెడతారేమని అడిగారండి మా గారు, ఒప్పుకోలేదు.
దాని మీద మేము కంప్లైంట్ పెట్టామండి. కంప్లైంట్ పెడితే ఈ నాగేశ్వరరావు గారు ఆఫీసర్ గారు వచ్చి ఎంక్వైరీ చేశారండి. ఈ పర్మిషన్ లేకుండా ఎవరు పడగొట్టారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఫస్ట్ చెప్పడం జరిగిందండి. అదే గుళ్ళో 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు 11 రోజులు మహారుద్రయాగం అనేది పూజలు నిర్వహించారండి. ఆ పూజలకు ఎండోమెంట్ వారు పర్మిషన్ ఇవ్వలేదండి. రెండోది ఏంటంటే ఎండోమెంట్ వారికి తెలియచేయలేదు. తెలియచేయకుండా బయట ఊరు వాళ్ళు కూర్చుంటే పూజలు 65,000, ఊళ్ళో వాళ్ళు కూర్చుంటే 10,000 అని చెప్పి వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకుని దగ్గర దగ్గర 60-70 లక్షల అమౌంట్ వసూలు చేయడం జరిగిందండి. ఇంతకీ ఏంటంటే ఆయన చెప్పేది ఏంటంటే ఆఫీసర్ గారు ఎదురుకుండా రోజుకి ఎంత ఖర్చు అవుతుందంటే రోజుకి 65,000 ఖర్చు అండి. అంటే ఈ డబ్బు అంతా ఏం చేశారనేది తెలియదండి. నెక్స్ట్ వీళ్ళు చేసింది ఏంటంటే ఊళ్ళో వాళ్ళని కొంతమందిని ఈ కొబ్బరి చెట్ల గురించి కంప్లైంట్ పెట్టామని మా ఫ్యామిలీస్ని కొంతమందిని టార్గెట్ చేసి కొన్ని క్యాస్ట్లను కూడా టార్గెట్ చేశారండి. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎండోమెంట్ పర్మిషన్ లేకుండా గవర్నమెంట్ గుళ్ళో అతని ఇష్టానుసారం కొండూరు సత్యనారాయణమూర్తి గారు అనే ఆయన ఒక 5-6 వెనకేసుకుని ఈ దందాగిరి అంతా చేయడం జరిగిందండి. ఈ విషయం మీద పూజలు అయిపోయిన వెంటనే కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అంతకుముందు కొబ్బరి చెట్లు కొట్టేసినందుకు కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చామండి. ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చామండి. ఎండోమెంట్ మినిస్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి. దాని మీద ఈవేళ విచారణ అనేది జరగడం జరిగిందండి. మా ఇంట్లోని దగ్గర దగ్గరగా 30 కుటుంబాలండి. అందులో 10 మంది లేడీస్ రోజును పొద్దున 8 గంటలకు వెళ్ళి రాత్రి 11 గంటల వరకు సేవ చేశారండి. అయినా సరే వాళ్ళకి విశ్వాసం లేకుండా వాళ్ళ ఇష్టానుసారం ఎండోమెంట్ పర్మిషన్ లేకుండా చేయడం జరిగిందండి. ఇది మహా దుర్మార్గమైనటువంటి చర్య.
ఆ కొండూరు సత్యనారాయణమూర్తి గారి మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని, అదేవిధంగా దీనికి కారకులైనటువంటి ఆఫీసర్స్ మీద కూడా యాక్షన్ తీసుకుని మాకు తగిన న్యాయం చేసి హిందూ సమాజాన్ని నిలబెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you sir.
నమస్తే అండి అందరికీ. నా పేరు కనపర్తి నాగేశ్వరరావు అండి. జిల్లా దేవాదాయ శాఖ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఉప్పొంగల్లో 7-11-2005 నుంచి 17-11-2025 వరకు రుద్రయాగం జరిగింది. అది ఆ విషయం మాకు ఈవో గారు ఏమీ తెలియజేయలేదు. అక్కడ పూజారి ఒక ఆయన సత్యనారాయణ గారు అని ఆయన ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి చేశారని, ఆ గ్రామస్తుల్ని పిలవలేదని పీజీఆర్ పిటిషన్ పెట్టారు. ఆ పిటిషన్ మీద ఈరోజు ఎంక్వైరీ చేస్తున్నాము. వాళ్ళందరూ వచ్చారు, విలేజర్స్ అంతాను. అంటే యాగం చేసినప్పుడు మా పర్మిషన్ తీసుకోవాలి, ఎంత అన్నది కూడా నిర్ణయించాలి, మా దగ్గర ద్వారా నిర్ణయించి చేయాలి. ఎవరు డొనేషన్ తీసుకున్నా మా రూల్ ప్రకారం దానికి ఖచ్చితమైన రిసీట్ ఇచ్చి చేయవలసిన బాధ్యత ఉంది. అటువంటి ఏమీ లేకుండా జరిగింది. కాబట్టి డిపార్ట్మెంట్ పరంగా అర్చకుడి మీద, ఈవో గారి మీద కూడా చర్యలు తీసుకుంటారు. మేము మా పై అధికారులకి సిఫార్సు చేస్తాము, మేము చేస్తాము.